హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం మీషో ఆర్డర్ వచ్చినప్పుడు లేబుల్ దగ్గర నుంచి తీసుకొని ఆర్డర్ మనం packing అయ్యి ఎలా packing చేయాలి, అలాగే labelling ఎలా చేయాలి, ఇన్వాయిస్ ఎక్కడ పెట్టాలి అని చాలా క్వశ్చన్స్ అయితే నాకు వచ్చాయండి నాకు డిఎంలో. సో అవన్నీ క్లియర్ చేస్తూ RTO అంటే ఏంటి, RTO వల్ల నాకు లాభం ఏంటి, నష్టం వచ్చిందా, లేకుంటే కస్టమర్ రిటర్న్ అనేది నాకు లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా, నాకు ఈ వీక్లో ఎన్ని ఆర్డర్స్ వస్తే ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది అన్న టాపిక్ మీద ఈరోజు మన వీడియో అయితే ఉండబోతుందండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నమస్తే, నేను మీ రూపాన్ని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానని. వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను. జాయిన్ అయిపోండి, నచ్చితే శారీస్ పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా అయితే labelling చూపిస్తున్నానండి. మనకు వచ్చిన ఆర్డర్ని యాక్సెప్ట్ చేస్తే లేబుల్ యాక్సెప్ట్ చేసిన తర్వాత లేబుల్ జనరేట్ అవుతుంది. లేబుల్ జనరేట్ అయినాక డౌన్లోడ్ చేసుకొని మనము ప్రింట్ అయితే తీసుకోవాలి. నాకు వచ్చిన 3 ఆర్డర్స్లో నిన్న ఒకటి వచ్చింది, ప్యాక్ చేసేసాను. ఇది లాస్ట్ లేబుల్ అనమాట. బయటకు వెళ్ళి స్టేషనరీకి వెళ్ళి తెచ్చుకోవటానికి కష్టం అవుతుందని ప్రతిసారి నేను ప్రింటర్ అయితే కొనుక్కున్నాను. మీరైతే అలా అవసరం లేదు, మీరు స్టేషనరీ కానీ జిరాక్స్ షాప్ కానీ వెళ్ళి మీరు ప్రింట్ అనేది తీసుకోవచ్చు. నాకైతే ఇది లాస్ట్ లేబుల్ అనమాట. ఆల్రెడీ ఇంకోటి తీసాను. నాకు వచ్చేసి నిన్న 4 ఆర్డర్స్ వచ్చాయి. ఒకటేమో అవుట్ ఆఫ్ స్టాక్ ఆర్డర్ అనమాట. ఒకటైతే ప్యాక్ చేశాను, ఇంకా 2 అయితే ఇప్పుడు లేబుల్స్ అయితే తీసాను. ఇవి ఎలా packing చేయాలి ఏంటన్నది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము.
packing చేస్తూ మీతో డిస్కస్ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఏ శారీకి ఆ లేబుల్ అనేది జాగ్రత్తగా ఫస్ట్ పెట్టుకోవాలి. ఇలా నేను ఈ శారీకి ఈ లేబుల్ పెట్టాను. ఒకదాని తర్వాత ఒకటి packing అయితే చేయాలి. ఈ మీషో కవర్స్ ఒకటి రెండు ఉన్నాయి కాబట్టి రెండు కవర్స్ నేను నా దగ్గర పెట్టుకున్నాను. సో ఇవి ఎక్కడ దొరుకుతాయి అని అంటే మనం మొబైల్లోకి వెళ్ళినప్పుడు ఒకసారి అందరికి డౌట్ క్లియర్ చేస్తున్నాం, ఇవి ఎక్కడ దొరుకుతాయి అని చాలా అడుగుతున్నారు. సో ఆర్డర్ మనం ఆర్డర్ అని క్లిక్ చేయగానే పైన మీరు చూసినట్లయితే బై బార్కోడ్ కవర్స్ అని ఉంటుంది. సో అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు మీషో సజెస్ట్ చేసిన కంపెనీస్కి అయితే వెళ్ళిపోతారు. ఆ ఫ్యాక్టరీస్ పర్టికులర్ ఈ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరకు అయితే వెళ్ళిపోతారు. సో అక్కడి నుంచి ఎవరి దగ్గరైనా మనం ఈ కవర్స్ అనేది తెప్పించుకోవచ్చు. అయితే అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో తెప్పించుకోవచ్చా అని అడుగుతున్నారు బార్కోడ్ కవర్స్. సో తెప్పించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏంటంటే ఇలాంటి ట్రస్టెడ్ వాళ్ళలో తెప్పించుకుంటే ఏంటంటే మనకి కొంచెం సేఫ్గా ఉంటుంది. అండ్ ఎప్పుడు తెప్పించుకోవాలి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అంటే, మనకి ఈరోజు మనం క్యాటలాగ్ అప్లోడ్ చేసాము అంటే మనం బార్కోడ్ కవర్స్ తెప్పించక ముందే మనకి ఆర్డర్స్ వచ్చాయి అని అంటే ఎమర్జెన్సీ బేసిస్ మీద వాడటానికి ఆ కవర్స్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. ఇలాంటి బార్కోడ్ ట్రస్టెడ్ కవర్స్ యూజ్ చేయటం వల్ల ఏంటంటే ఏమన్నా క్లైమ్స్ కావాలి అంటే మనం చేసుకోవటానికి ఉంటుందన్నమాట. మీషో వాళ్ళు ఇచ్చిన ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర మనం కవర్స్ బై చేస్తే ఏంటంటే మనం సేఫ్ మోడ్లో ఉంటాం అన్నమాట. నేను తెప్పించుకున్నప్పుడు అయితే మినిమం 500 అనేది కంపల్సరీ పెట్టారనమాట. సో నేను 500 కవర్స్ తెప్పించుకున్నాను, ఇంకా అవి అయిపోలేదు, అన్న ఆర్డర్స్ అయితే ఏం రాలేదు. సో కాబట్టి నేను ఇంకా మినిమం ఇంకా ఏమైనా తక్కువలో దొరుకుతున్నాయి అన్నది ఏమన్నా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ తక్కువ అయితే తక్కువే తెప్పించుకోండి, ఎందుకంటే అంత పెద్ద ఆర్డర్స్ ఏం వచ్చి పడిపోవు మనకి. సో ఒక 100 మినిమం ఉందనుకోండి, అవే తెప్పించుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ కవర్స్ శారీకి ఒక్కొక్క సైజు ఉంటాయి, జ్యువెలరీకి ఒక సైజు ఉంటుంది. సైజెస్ని బట్టి మనకి కవర్ సైజ్ అనేది మారుతూ ఉంటుంది. ప్రోడక్ట్ని బట్టి మీరు మీషో కవర్స్ అనేది తెప్పించుకోండి. ఫస్ట్ నేను ఈ శారీ నేను మీకు ప్యాక్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ట్యాక్స్ ఇన్వాయిస్ అని ఉంది, క్లియర్గా చూపిస్తాను. సో ఫ్రంట్ క్యామ్ కాబట్టి ఉల్టా కనిపిస్తుంది. ట్యాక్స్ ఇన్వాయిస్ ఉంది కదా, అంతవరకు మనం ఫోల్డ్ చేయాలి ఇలా. అంటే నేను ఎలా చేస్తానో చూపిస్తాను. యాక్చువల్గా ఏంటంటే ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా ఏదైనా ఉందనుకోండి దాన్ని ఇలా తీసేసి మ్యాక్సిమం అందరు చేసే చెప్తున్నాను. సో దీన్ని ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఇది లాస్ట్ పేపర్ నేను తీసేస్తున్నా, ఇదేం లేదు వేస్ట్. సో ఇగో ఇది అనుకోండి, ఇన్వాయిస్ని ఇలా ఫోల్డ్ చేసేసి మన కవర్ మీద ఇలా డైరెక్ట్గా అంటించేసేస్తారు. ఈ కవర్ ఈ packing అయినాక దీని మీద ఇలా ఇన్వాయిస్తో సహా ఇట్లా అంటించేసేస్తారు. సో నేనేం చేస్తాను అని అంటే నేను చేసే పద్ధతి అయితే చూపిస్తాను. నేను దీన్ని కూడా టేర్ చేసేస్తాను, దీన్ని ఉంచను. చూడండి ఇలా చేస్తాను. ఈ packing అయ్యే వరకు నెక్స్ట్ packing అనేది పట్టుకోను, ఎందుకంటే ఒక్కసారి ఇలా స్ప్లిట్ చేసిన తర్వాత ఉంటాయి మనకి ఇంకా పెద్ద పని అనమాట. ఆర్డర్ ఐడీస్ అవి ఇవి ఉంటాయి కానీ కన్ఫ్యూజ్ అయిపోతాము. సో ఒక్క packing అయ్యాక ఇంకొక packing అనేది చేయాలన్నమాట. ఇలా ఫస్ట్ శారీ తీసుకొని ఇది ఇన్వాయిస్ ఏదైతే ఉందో ఆ ఇన్వాయిస్ని నేను ఇలా ఫోల్డ్ చేసేసి శారీ లోపల పెట్టేసేస్తాను.
అంటే కొంచెం కనపడకుండా జస్ట్ అలా పెట్టేసేసి, దీనికి ఏంటంటే కస్టమర్ నాకు చూసేటప్పుడు కవర్స్ అనేవి బాగా ఒత్తేసారు, పాడు చేసేసారు. సో నేను ఏంటంటే ఇలాంటి కవర్స్ నేను తెప్పించి పెట్టుకుంటాను ఫ్రెష్గా ఉండటానికి. packing అనేది చాలా ఇంపార్టెంట్ అండి కస్టమర్కి. నీట్గా packing ఉంటే శారీ కూడా నీట్గా వెళ్తుంది, వాళ్ళు ఇష్టంగా తీసుకుంటారు. కాబట్టి ఇలాంటి రెడీమేడ్ కవర్స్ అనేవి నేను కొన్ని తెచ్చి పెట్టుకుంటాను. ఒకవేళ ఆ కవర్స్ పాడైతే ఈ కవర్స్లో నేను శారీని పెట్టి పంపిస్తుంటాను. సో శారీని ఇలా లోపల పెట్టేసేసి దీంట్లో లేబుల్ పెట్టేసాను ఆల్రెడీ, కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి packing చేసేటప్పుడు. నేను చాలాసార్లు స్టార్టింగ్లో మర్చిపోయాను. మీరు కంపల్సరీగా లేబుల్ అనేది లోపల పెట్టండి. ఒకవేళ లోపల పెట్టటం మర్చిపోతే ఇందాక నేను కవర్ మీద పెడతాను అన్నాను కదా, అలా ఫోల్డ్ చేసి పెట్టండి. ఇలా పెడితే మంచిది. ఇన్వాయిస్ కవర్ దీన్ని ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. సో ఇలాంటి పేపర్ వచ్చేస్తుంది. మనం కొంచెం గట్టిగా ప్యాక్ చేయాలి, కదలకుండా కొంచెం గట్టిగా ఇట్లా ప్యాక్ చేసేయాలి. సో ఇది మనకి ప్యాక్ అయిపోయింది. దీంట్లో ఎయిర్ ఏదన్నా ఉంటే తీసేస్తున్నాను. తర్వాత ఇది మీషో కవర్, మీషో కవర్లో పెడతాము. ఇది నాకు ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నాకు ఇది ఎక్కువైంది. నాకు శారీ అనేది బాగా నలిగిపోతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకే నలిగిపోతుంది. సో నేనేం చేస్తాను అని అంటే తీసేసి ఇలా ఫోల్డ్ చేస్తాను. దీంట్లో ఇప్పుడు ఈ శారీని పెట్టేసి తర్వాత ఈ కవర్ ఉంటుంది కదా, ఈ స్టీల్ కలర్లో కనిపిస్తుంది, దాన్ని తీసేయాలి. ఇలా ఇప్పుడు దీనికి ఇలా గట్టిగా వేసేస్తే సరిపోతుంది. ఇది వన్స్ స్టిక్ అయినాక మళ్ళీ రాదండి, చూసుకోండి. ఇది స్టిక్ అయిన తర్వాత తీయాలంటే రాదు, కొత్త కవర్ వాడాలి, వేస్ట్ అయిపోతుంది కవర్. కాబట్టి అన్ని చెక్ చేసుకొని, ఒకవేళ ఒక్కొక్కసారి సపరేట్ బ్లౌజ్ ఇస్తారు శారీస్కి, బ్లౌజ్ పెట్టామా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకుంటే ఏంటంటే మనకి కవర్ వేస్ట్ కాకుండా ఉంటుంది, లేకుంటే కవర్ అనేది వేస్ట్ అయిపోతుంది. చూసుకోండి. కాక లేబుల్ని స్టిక్ చేసుకోవాలి, ఈ లేబుల్ని ఇక్కడ స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకేంటంటే కదలకుండా ఉండటానికి టేప్ని ఇలా వేసేసేయాలి. లాంగ్ జర్నీ చేసే పార్సల్స్ ఏంటంటే సేఫ్గా ఉండాలంటే కంపల్సరీగా మనము వీటిని బాగా సెక్యూర్ చేసి పంపించాలి.
సో అంతే, packing అయిపోయింది. ఇది నేను ముందు నిన్న packing చేశాను. వస్తాడేమో ఒక labelling మనం డౌన్లోడ్ చేయగానే మనకి లాజిస్టిక్ పార్ట్నర్స్ కాల్ చేస్తారండి, వస్తారేమో అని ముందే చేశాను. ఇది నిన్న వచ్చినాయి అనమాట. అలాగే ఇంకొకటి ప్యాక్ చేద్దాము. ఆల్రెడీ మీకు ముందు చెప్పినట్టుగా మనం ఫస్ట్ ఏం చేయాలి అని అంటే ఇక్కడ ఇన్వాయిస్, ఇక్కడ రెండు గీతలు ఉంటాయండి. ఇక్కడ ఈ రెండు గీతల్లో ఇన్వాయిస్ కిందకు వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ ఇన్వాయిస్ కిందకి రావాలి. సో పైన గీత దగ్గర మనం ఫోల్డ్ చేయాలి ఇట్లా. ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకోవాలని చెప్పాను, ఈ లేబుల్ మనం ఈ కవర్లో పెట్టామా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. సో ఇది డిస్టర్బెన్స్గా ఉంది. ఇవి నేను దీంట్లో శారీలో ఇది పెట్టేసేస్తున్నాను లేబుల్. ఇది ఇలా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసిన తర్వాత ఎలాగో కవర్ కన్నా పెద్దగానే కనిపిస్తుంది కాబట్టి దీన్ని ఏం చేస్తాను అని అంటే దీన్ని కొంచెం హాఫ్గా మడిచేసేసి ఎయిర్ తీసేస్తున్నాను. ఎయిర్ తీసేసిన తర్వాత దీంట్లో మనకి బ్లౌజ్ అటాచ్ వచ్చింది కాబట్టి శారీలో దీన్ని అలాగే ఉంచాను. మనకి ఫస్ట్ తర్వాత ఏం చూసుకోవాలి, బ్లౌజ్ ఉంది, శారీ ఉంది, ఇన్వాయిస్ ఉంది. సో ఈ మూడు చూసుకోవాలి లోపల పెట్టేటప్పుడు. సో తర్వాత మనం కవర్లో పెట్టేసేసి ఈ స్టీల్ కవర్ ఏదైతే ఉందో దాన్ని మనం లాగేసేయాలి. వన్స్ అతుక్కున్నాక మళ్ళీ విడిపోదండి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను. తర్వాత దీన్ని కొంచెం ఇలా గట్టిగా అంటూ దీన్ని గట్టిగా కదలకుండా అనమాట ఇలా ప్యాక్ చేస్తే ఏంటంటే టైట్గా అలా ఉండిపోతుంది. ఇలా ఒత్తేస్తే ఎయిర్ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. తర్వాత మనం దీనికి టేప్ వేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు వేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ ఓపెన్ అయిన దగ్గర దాకా వేసుకుంటే ఏంటంటే కొంచెం సేఫ్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఛత్తీస్గఢ్ అండి, ఛత్తీస్గఢ్ వెళ్తుంది ఈ ఆర్డర్ వచ్చేసి. కాబట్టి చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసే పార్సల్స్ అన్ని కొంచెం జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించాలి. లాంగే కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ కొంచెం జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించాలి. సో లేబుల్ ఎక్కడైనా తడి తగిలినా చేసినా పాడవకుండా ఉండటానికి నేను చివరి వరకు వేస్తున్నాను. వేరే కవర్స్ ఇక్కడ ప్యాకెట్ వస్తుందండి, ఆ ప్యాకెట్లో బట్టి స్టిక్ చేసుకోవచ్చు. అట్లాంటిది నేను తెప్పిలేదు కాబట్టి టేప్ వేస్తున్నాను.
సో ఇదన్నమాట. సో ఇలా ప్యాక్ చేసుకొని దీన్ని మనం స్కాన్ చేయాలి. స్కానింగ్ అనేది నేను వీడియో అటాచ్ చేస్తాను, చూడండి. వీటి గురించి డిస్కస్ చేస్తాను. ఇవి ఏంటి అంటే ఇది నాకు RTO అయిందండి. అంటే నాకు కస్టమర్ దాకా వెళ్ళింది కాబట్టి కస్టమర్ అవైలబిలిటీ లేదు, లేకుంటే రిజెక్ట్ చేయటమో సంథింగ్ ఏదో అయింది. సో ఇది మనకి వాపస్ వచ్చేసింది. కాబట్టి ఇదేంటంటే నేను ఏదైతే కవర్లో పంపించానో ఆ కవర్లోనే వాపస్ వచ్చేసింది. ఇది తీయలేదు కస్టమర్, ఇది RTO అనమాట. దీనివల్ల మనకి మీషోలో అమౌంట్ అనేది ఏది కట్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేవి ఏవి కట్ కావు, RTO అయ్యింది. అయితే ఈ శారీస్ అనేవి నాకు కస్టమర్ రిటర్న్ శారీస్ అండి. ఇవి నేను మీకు చూపిస్తాను. ఈ శారీ ఫోల్డింగ్ ఏంటంటే ఇది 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 సేమ్ క్యాటలాగ్ చూపిస్తాను మీకు. ఇది నేను పంపించేటప్పుడు ఇగో చూసారా, ఇన్వాయిస్ పెట్టాను, లోపల పెట్టాను, వీళ్ళ ఇన్వాయిస్ ఇది. సో ఇది అవసరం లేదు. సో నేను packing అనేది ఇంత నీట్గా చేసి పంపిస్తానండి. ఓపెన్ చేసి కస్టమర్ రిటర్న్ అంటే ఎంత దరిద్రం అంటే అండి అంత దరిద్రం, మనకి ఎంత లాస్ అంటే అంత లాస్. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇది డెలివరీ అని ఎందుకుందంటే డెలివరీ పార్ట్నర్ దగ్గర నుంచి మనకి రిటర్న్ అయింది. అంటే కస్టమర్ ఓపెన్ చేశారు, అంటే నా మీషో కవర్ నుంచి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ పెట్టలేరు కదా దాంట్లో. సో వీళ్ళు లాజిస్టిక్ పార్ట్నర్స్ ఏంటంటే వాళ్ళ కవర్లో ప్యాక్ చేసుకొని మనకు పంపిస్తారనమాట. సో అలా వచ్చిన కవర్, అందుకే ఇక్కడ వాళ్ళ లాజిస్టిక్ పార్ట్నర్ వాళ్ళది ఇది ఉందన్నమాట పేరు. చూడండి శారీ, బ్లౌజ్ మీకు లైవ్ లోనే చూపిస్తున్నా. దీనికి ఇప్పుడు నేనేం చేయమంటా చెప్పండి? ఇంత బ్యూటిఫుల్ గా ఇంత శారీ కూడా కొంచెం కూడా ఫోల్డింగ్స్ లేని శారీని ఇలా పంపిస్తే నేను మళ్ళీ తిరిగి అమ్ముకోవడానికి నాకేమన్నా పనికొస్తుందా చెప్పండి? బ్లౌజ్ ఇక ఇలా నలిపి పడేశారు, ఇది మళ్ళీ నాకు అమ్ముకోవటానికి పనికిరాదు. అది కాక నాకు కస్టమర్ రిటర్న్కి 203 రూపీస్ మైనస్ అవుతుంది. అండ్ ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది కూడా డెలివరీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు, వాళ్ళ కవర్లో వచ్చింది నా ప్రోడక్ట్. దీని packing కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. ఎలా నలిపి ఎలా నాశనం చేసి పంపించారో చూడండి. దీన్ని మళ్ళీ నేను అమ్ముకోవడానికి ఉంటుందా అండి? ఇదిగోండి ఒరిజినల్ packing.
అసలు చెక్కు చెదరకుండా నేను శారీస్ చాలా ప్రాపర్గా పెడతానండి, అస్సలు పాడుగానివ్వను కస్టమర్కి రీచ్ అయ్యే వరకు. ఈవెన్ నేను ఈ థ్రెడ్స్ కూడా తీయను. ఇంత నీట్గా నేను పంపించానండి. పంపించేటప్పుడు ఇంత నీట్గా పంపించిన శారీని వాళ్ళు ఇలా పంపించారు చూడండి. ఇది దేనికి పనికి వస్తుంది చెప్పండి నాకు? మళ్ళీ అమ్ముకోవటానికి పనికి వస్తుందా ఇది? ఎంత ఘోరమో చూడండి. మీషోలో మనకి లాభమా నష్టమా నాకు అసలు అర్థమే కావట్లేదు. నాకు ఈ వీక్లో శారీస్ వచ్చేసి ఒక 6 శారీస్ నాకు, అంటే 15 డేస్లో నాకు 6 శారీస్ సేల్ అయినాయండి. 6 శారీస్లో 3 శారీస్ నాకు రిటర్న్ వచ్చాయి. దాంట్లో 2, ఒకటి RTO, 2 కస్టమర్ రిటర్న్. సో దీనికి ఒక 200, దీనికి ఒక 200, అంటే 400 నేను ఇప్పుడు దీంట్లో లాస్ అయ్యాను. 6 చీరల మీద 6 చీరల్లో 3 చీరలు వెనక్కి వచ్చేసాయి కదా, అంటే 3 చీరలు నేను కస్టమర్స్ తీసుకున్నారు. 3 చీరల్లో 200 చొప్పున నేను వేసుకున్న 600, 600లో ఈ 2 రిటర్న్ అయినాయి కాబట్టి నాకు లాభం వచ్చింది 600. అంటే 3 చీరల మీద నేను 200 200 లాభం వేసుకుంటే చెప్తున్నా, వేసుకుంటే నాకు 600 వస్తాయి. 600లో 2 కస్టమర్ రిటర్న్ అయినాయి కాబట్టి 406 రూపాయలు మీషో వాడు కట్ చేసుకున్నాడు. సో నాకు లాభం ఎంత? 200. సో నేను 10 చీరల్ని, 6 చీరల్ని నేను అటు ఇటు డిస్పాచ్ చేసి కస్టమర్ పంపించి వచ్చి చేసి మొత్తం కనుక ఈ వీక్లో బహా అంటే మీషోలో ఒక 200 సంపాదించానండి. సో ఇట్లా ఉంటుంది. అంటే ఇట్లా రిటర్న్స్ వచ్చినాయంటే మనం వాష్ అవుట్ అయిపోతామండి, లాభం అనేదే ఉండదు. స్కానర్ మనం విడిగా కొనాల్సిన అవసరం లేదు, మొబైల్లోనే ఉంటుంది. అది కూడా ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను.
ముందుగా మనమైతే మీషో యాప్లోకి వెళ్ళిపోగానే మెయిన్ స్క్రీన్ మీదే పైన ఇవన్నీ ఉండగానే కింద చూసినట్టయితే స్కాన్ now ఉంది కదండి. దీన్ని మనం క్లిక్ చేయగానే దానికి మనం ఒక ఇంటర్ఫేస్ మీదకైతే ఇలా వెళ్ళిపోతాము. ఓకే, గాట్ it అనేది నొక్కగానే మనకి బార్కోడ్ స్కాన్ చేయమని అడుగుతుంది. AWB first scan చేయాలి, తర్వాత ప్యాకెట్ మీద ఉన్న బార్కోడ్ని స్కాన్ చేయాలి. మనకి గ్రీన్ కలర్లో వచ్చిందంటే లింక్ అయిపోయిన అనమాట, లింక్ అయిపోయినట్టేనమాట బార్కోడ్కి మనకి ప్యాకెట్ కవరు. సో ఈ విధంగా మనకి ఎన్ని ఆర్డర్స్ ఉంటే అన్ని ఆర్డర్స్. మళ్ళీ స్కాన్ అగైన్ అని క్లిక్ చేయగానే మనకి వెంటనే AWB scan చేయమని అడుగుతుంది. ఫస్ట్ ఇదే చేయాలండి, తర్వాత మనం ప్యాకెట్ కవర్ అనేది స్కాన్ చేయాలి.
అంతేనండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు ఇది. బార్కోడ్ మీద ఏదైనా లైటింగ్ పడితే మనకి స్కాన్ కాదండి. లైటింగ్ లేకుండా చూసుకొని జాగ్రత్తగా స్కాన్ చేయాలి. గ్రీన్ కలర్ వచ్చిందంటే మనకి స్కాన్ అయిపోయినట్టే. ఇంకా మనకు అవసరం లేదు అనుకుంటే ఇక్కడ చూడండి, మళ్ళీ అడుగుతుంది AWB bar coding number అవి స్కాన్ చేయాలని. మనకు అవసరం లేదు కాబట్టి ఇంటూ నొక్కేస్తే మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. అంతేనండి, స్కానింగ్ చాలా ఈజీ.
ఇదండి స్కానింగ్ ఎలా చేయాలి, labelling దగ్గర నుంచి స్కానింగ్ ఎలా చేయాలన్నది క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను. సో మీషో బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకోసారి ఆలోచించండి. ఏదో చేతి ఖర్చులకి తీసేద్దాము, చేతి ఖర్చులకి వెళ్తే చాలు అనుకునే వాళ్ళు మాత్రమే <laughs> మీషోలో దిగండి. వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.